People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏఐ సిటీగా మారనున్న వైజాగ్, డేటా సెంటర్ ఏర్పాటుకు గూగుల్తో ఏపీ ఒప్పందం. అర్థశాస్త్రంలో ముగ్గురికి Nobel. Joel Mokyr, Philippe Aghion, Peter హోవిట్కు వరించిన పురస్కారం. రాహుల్ ఓటు చోరీ ఆరోపణలపై సిట్ దర్యాప్తునకు సుప్రీం నో. పిల్ను త్రోసిపుచ్చిన కోర్టు. మోదీ స్వరాష్ట్రం గుజరాత్లో ఆర్థిక పారదర్శకత సున్నా. గుజరాత్ రోల్ మోడల్ కాదు, లూట్ మోడల్. నెటిజన్ల ఫైర్. గూగుల్ అనుబంధ సంస్థ రైడన్తో ఏపీ ప్రభుత్వం కీలక ఒప్పందం చేసుకుంది. విశాఖపట్నంలో హైపర్ స్కేల్ డేటా సెంటర్ ఏర్పాటుకు ఒప్పందం చేసుకుంది. ఢిల్లీలోని మాన్సింగ్ హోటల్లో మంగళవారం జరిగిన కార్యక్రమంలో ఈ మేరకు గూగుల్తో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ కార్యక్రమానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. ఈ ఒప్పందం ప్రకారం విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు కోసం గూగుల్ కంపెనీ 88,628 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టనుంది. ఈ డేటా సెంటర్ ఏర్పాటుతో వైజాగ్ ఏఐ సిటీగా మారనుంది. 1 గిగావాట్ సామర్థ్యంతో ఏర్పాటు కానున్న ఈ డేటా సెంటర్ ఆసియాలోనే గూగుల్ సంస్థకు అతిపెద్ద డేటా సెంటర్గా నిలవనుంది. Google Cloud, AI Works, search, YouTube వంటి వాటి కోసం ఈ డేటా సెంటర్ను ఉపయోగించనున్నారు. ఈ డేటా సెంటర్ అందుబాటులోకి వస్తే పరిశ్రమలు, అంకుర పరిశ్రమలు, ప్రభుత్వ అవసరాలకు అనుగుణంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయంటూ రాహుల్ గాంధీ లేవనెత్తిన అంశాన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఆయన ఆరోపణలతో సిట్తో విచారణకు ఆదేశించాలంటూ దాఖలైన ఓ ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని సుప్రీంకోర్టు సోమవారం తిరస్కరించింది. బెంగళూరు సెంటర్లోని మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గంలోని ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయంటూ రాహుల్ గాంధీ ఆరోపణలు గుప్పించారు. దీనిపై మాజీ జడ్జితో సిట్తో విచారణ జరిపేందుకు ఆదేశాలు జారీ చేయాలంటూ కాంగ్రెస్ సభ్యుడు, న్యాయవాది రోహిత్ పాండే పిల్ దాఖలు చేశారు. అయితే పిల్పై విచారణ చేపట్టేందుకు ధర్మాసనం నిరాకరించింది. పిటిషన్దారు ఈ అంశాన్ని ఎలక్షన్ కమిషన్ ముందు లేవనెత్తవచ్చునని పేర్కొంది. చట్టపరిధిలో తగిన పరిష్కారాలను పొందాలని పిటిషనర్కు సూచించింది.
దేశంలోని ఇతర రాష్ట్రాలకు గుజరాత్ రోల్ మోడల్ అంటూ ప్రధాని నరేంద్ర మోదీ తరచుగా వల్లెవేస్తారు. అయితే గుజరాత్ మోడల్ ఓ మేడిపండు అని ఇప్పటికే పలు ప్రగతిశీల సూచీలు తేటతెల్లం చేశాయి. ఇప్పుడు ఆ రాష్ట్రంలో భారీ ఎత్తున నిధులు గోల్మాలైనట్టు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గుజరాత్లోని 8 మున్సిపల్ కార్పొరేషన్లలో నిధుల వ్యయానికి సంబంధించి లెక్కల్లో స్పష్టత కొరవడింది. నిధుల ఖర్చుల్లో ఆర్థిక పారదర్శకత, వ్యవస్థాగత నిర్లక్ష్యం, ఉల్లంఘనలు జరిగినట్లు తెలిసింది. గడిచిన 7 ఏళ్లుగా ఆయా మున్సిపాలిటీల్లో ఆడిటింగ్ అనేదే జరగలేదని తేలింది. ఈ మేరకు హక్కుల కార్యకర్త ప్రొఫెసర్ హేమంత్ కుమార్ షా సమాచార హక్కు చట్టం ద్వారా అడిగిన ప్రశ్నకు ప్రభుత్వం స్పందించింది. మున్సిపల్ కార్పొరేషన్ల నిధుల ఖర్చుకు సంబంధించి సాధారణంగా ప్రతి ఏటా అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం కాగ్ నివేదికను ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. అయితే గత కొన్నేళ్లుగా ఇది జరగట్లేదు. దీంతో హక్కుల కార్యకర్త హేమంత్ కుమార్ షా సమాచార హక్కు చట్టం ద్వారా ఈ మేరకు ప్రశ్నించారు. హేమంత్ ప్రశ్నకు స్పందించిన సంబంధిత అధికారులు అహ్మదాబాద్, సూరత్, వడోదర మున్సిపాలిటీల్లో గడిచిన 7 ఏళ్లుగా, రాజ్కోట్లో గడిచిన 6 ఏండ్లుగా, జామ్నగర్, భావనగర్లో 5 ఏండ్లుగా, గాంధీనగర్, జునాగఢ్ మున్సిపాలిటీలో గడిచిన 4 ఏళ్లుగా ఆడిటింగ్ నిర్వహించలేదని జవాబిచ్చారు. అంటే ప్రభుత్వం ఇచ్చిన సమాధానం ప్రకారం ఈ వ్యవధిలో ఖర్చు చేసిన దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల నిధులు పారదర్శకంగా ఖర్చు చేశారో లేదో తెలియదన్నమాట. దీంతో నెటిజన్లు గుజరాత్ మోడల్పై విమర్శలు వ్యక్తం చేశారు. గుజరాత్ రోల్ మోడల్ కాదు, లూట్ మోడల్ అంటూ మండిపడ్డారు. అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి ముగ్గురు ఆర్థికవేత్తలను వరించింది. ఆవిష్కరణ ఆధారిత ఆర్థిక ప్రగతిని సశాస్త్రీయంగా వివరించిన జోయల్ మోకిర్, ఫిలిప్ అఘియాన్, పీటర్ హోవిట్ని 2025 సంవత్సరానికి నోబెల్ బహుమతి విజేతలుగా Royal Swedish Academy of Sciences సోమవారం ప్రకటించింది. మోకిర్ అమెరికా, ఇజ్రాయిలీ ఆర్థికవేత్త కాగా అఘియాన్ ఫ్రాన్స్, హోవిట్ కెనడాకు చెందిన ఆర్థికవేత్తలు. సాంకేతిక ప్రగతి ద్వారా సుస్థిర ప్రగతికి ముందస్తు అవసరాలను గుర్తించినందుకు మోకిర్ ఈ బహుమతికి ఎంపిక కాగా, క్రియేటివ్ డిస్ట్రక్షన్ ద్వారా నిరంతర ప్రగతి సిద్ధాంతానికి మిగిలిన ఇద్దరు ఎంపికయ్యారు. నార్త్ వెస్ట్రన్ యూనివర్సిటీలో డచ్, ఇజ్రాయిలీ, అమెరికన్ ఆర్థిక చరిత్రకారుడిగా పనిచేస్తున్న మోకిర్ ప్రతిష్టంభన నుంచి స్వీయ సుస్థిర ఆర్థిక వృద్ధి వైపు సమాజాలు ఎలా పయనించాలో చారిత్రక ఆధారాలను తన పరిశోధనలో ఉపయోగించారు. కొత్త, పాత సాంకేతిక వస్తువుల స్థానాన్ని నూతన ఆవిష్కరణలు భర్తీ చేయడం ద్వారా ఆర్థిక వృద్ధిని ఎలా సాధించగలమో నిరూపించే క్రియేటివ్ డిస్ట్రక్షన్ సిద్ధాంతాన్ని రూపొందించినందుకు ఫిలిప్ అఘియాన్, పీటర్లను నోబెల్ బహుమతికి ఎంపిక చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.